హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో స్ట్రీట్ స్టైల్ ఎగ్ మ్యాగీని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీ నేను చెప్పే ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి, బెస్ట్ టేస్ట్ ఉంటుంది. జనరల్గా maggi అంటే జస్ట్ 2 మినిట్స్ అని అంటారు కదా, ఈ మ్యాగీకి ఇంకొక 5 మినిట్స్ టైం ఎక్స్ట్రా పడుతుంది అంతే. ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. దానికోసం నేను ఇక్కడ 2 maggi ప్యాకెట్స్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టుకొని 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయల్ని 2 నిమిషాలు ఈ విధంగా దోరగా వేయించుకోవాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే అందులోకి మీ రుచికి సరిపడా సాల్ట్ని, చిటికెడు పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలో పచ్చిమిర్చి బాగా వేగేలాగా ఒక 2 నిమిషాలు ఈ విధంగా ఫ్రై చేశాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ క్యారెట్ అలాగే పచ్చి బఠానీని యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు వెజిటేబుల్స్ ఇష్టం లేదు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ని కూడా ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేశాక అందులోకి హాఫ్ స్పూన్ కారం, కాస్త గరం మసాలా, హాఫ్ స్పూన్ పాస్తా పౌడర్ని అయితే యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ కొంచెం క్వాంటిటీ అనేది తగ్గించి వేసుకుంటున్నాను మసాలాలు. మీరు ఒకవేళ స్పైసీగా తింటారనుకుంటే కాస్త క్వాంటిటీ అనేది పెంచుకొని యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి 2 ఎగ్స్ని అయితే బ్రేక్ చేసి వేసుకుంటున్నాను. నేను ఇక్కడ 2 maggi ప్యాకెట్స్ తీసుకున్నాను కాబట్టి 2 ఎగ్స్ కూడా తీసుకుంటున్నాను. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నారు అనుకుంటే దానికి తగ్గట్టు ఎగ్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఎగ్స్ని బ్రేక్ చేసి వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఆ లో ఫ్లేమ్లో ఉంచేసి ఎగ్ని ఈ విధంగా మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఎగ్ని ఎంత మంచిగా రోస్ట్ చేసుకుంటే మన maggi అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఈ ఎగ్ అనేది బాగా ఫ్రై అయ్యి ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోవాలి. ఇప్పుడు ఇందులో కాస్త కొత్తిమీరని కూడా చల్లేసి మరో 2 నిమిషాలు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న ఎగ్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ అనేది బాగా మరిగేటప్పుడు అందులోకి half spoon pasta powder, ఆ చిల్లీ పౌడర్, అలాగే కాస్త సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని maggi ప్యాకెట్స్లో ఇచ్చిన maggi పౌడర్ని కూడా 2 ప్యాకెట్స్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా maggi పౌడర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఈ పౌడర్ అనేది వాటర్లో బాగా మిక్స్ అయ్యేలాగా ఒక 2 నిమిషాలు ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మన maggi నూడిల్స్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ maggi noodles అనేది బ్రేక్ చేయకుండా డైరెక్ట్గా అలాగే వేసేసుకున్నాను. ఈ విధంగా యాడ్ చేసుకుని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు maggi noodles అనేది పొడవుగా వస్తాయి. మీరు ఒకవేళ జ్యూసీగా తింటారు అనుకుంటే maggi ఈ వాటర్ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే మనం ఎగ్ అనేది వేసేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇంకాస్త వాటర్ అనేది ఎవాపరేట్ అయ్యేంత వరకు వెయిట్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ అనేది ఉన్నప్పుడు మనం పక్కన ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ అనేది ఇందులోకి అయితే యాడ్ చేసేసుకోవాలి.
ఈ విధంగా యాడ్ చేసేసుకున్న తర్వాత మన noodles అలాగే ఎగ్ ఫ్రై రెండు బాగా కలిసేలాగా స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా కాస్త కొత్తిమీరని కూడా చల్లేసి స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి మన maggi తీసేసుకొని అందులోకి ఆనియన్స్తో కాంబినేషన్లో తిన్నట్లయితే టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ప్రాసెస్ చూసారు కూడా, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మీకు నెక్స్ట్ టైం నుంచి maggi తినాలనుకున్నప్పుడు బయటకు వెళ్ళే పని లేకుండా.